హాయ్ అండి, ఆరాధ్య ఫ్యాషన్స్కి welcome అండి. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది మా షాపు, షాప్ నెంబర్ 107. కొత్త ఐటమ్స్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాము. మనం ఇచ్చేది ఎప్పుడు హోల్సేల్ ప్రైజెస్ అండి, హోల్సేల్ రేటు, హోల్సేల్ షాపు. అందరికీ నేను ఒకటే చెప్తున్నానండి, 160తో మొదలుకొని 1000 రూపాయల వరకు నా దగ్గర అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి. నేను వీడియోలు డైలీ అప్లోడ్ చేస్తానే ఉంటాను. మా వీడియోస్ అన్నీ మీరు చూస్తున్నారు కాబట్టి నేను అందరికీ thanks చెప్తున్నాను. కొత్త ఐటమ్స్లోకి వచ్చేసాము. లెనిన్ డిజిటల్ ప్రింట్ అండి.
ఓకే,
లెనిన్ డిజిటల్ ప్రింట్ మీరే తీశారు, ఏ రేట్లో తీశారో మీకే తెలియాలి. ఇదిగోండి, ఇవాళ నేను ఇచ్చే ప్రైజ్ అయితే shocking prices.
Okay, linen cotton లో డిజిటల్ ప్రింట్ వచ్చినటువంటి శారీస్ అండి. చాలా చాలా క్రేజ్ అన్నమాట ఈ శారీస్ అయితే. అండ్ కలర్స్ కూడా మనకు డిజిటల్ ప్రింట్ రావడం వల్ల ఏమవుతుందంటే చాలా ఒక ఫ్యాన్సీ శారీ లుక్ అయితే వస్తుందండి. బట్ మనకు కంఫర్ట్ గా ఉన్నటువంటి లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుందన్నమాట. సో కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మీరు చూస్తూ ఉన్నారు కదా, మీరు వాటి వరకు చూడండి. ప్రైస్ ఎందుకనంటే ఆబ్వియస్లీ ఖచ్చితంగా తక్కువ కాస్టే ఉంటుంది. మీ అందరికీ కూడా తెలుసు. ఈ షాప్ నుండి మనం ఎప్పుడు వీడియో చేసినా, మనము షేర్ చేస్తున్నా కూడా ఒక మంచి స్పెషల్ అయితే డెఫినెట్ గా ఉంటుందండి. పర్చేస్ చేసే వారు అందరికీ కూడా తెలుసు. అండ్ అలాగే రీసేల్ చేస్తున్న వారు, తక్కువ అమౌంట్ తో స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో నంబర్ ఆఫ్ పీపుల్స్ అనేది ఇప్పుడిప్పుడు బిజినెస్ కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నారండి. సో ఐటమ్ చూస్తున్నారు కదా సార్, ఇది కూడా హోల్సేల్ వీడియోనేనా?
ఇది హోల్సేల్ వీడియోనేనండి. నేను అందరికీ ఒకటే చెప్తున్నానండి, మనం ఇచ్చేది మొత్తం హోల్సేలేనండి. నేను ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తానండి, 5000తో చాలామంది స్టార్ట్ అవుతున్నారు. క్యాటలాగులు కావాలని ఎవరెవరియో తీసుకొస్తూ ఉంటారు. మనం ఇచ్చే ప్రైజెస్, మనం ఇచ్చే రేట్లు అల్టిమేట్ అండి. ఎవరితో మేము కంపారిజన్ చేసుకోము. మా దగ్గర నుంచి మీరు తీసుకెళ్తే మీకు లాభం రావాలి.
ఓకే,
మీరు ఎప్పుడైతే పక్క వాళ్ళ ఎదురు వాళ్ళ చూస్తూ ఉన్నారనుకోండి, మీకు లాభం అనేది రాదు.
అంతే కదా.
అందరు అమ్మేది మీరు అమ్మితే మీకు ఎప్పుడూ డెవలప్మెంట్ అనేది ఉండదు.
అవును.
ఎప్పుడైనా డిఫరెంట్ థింకింగ్, డిఫరెంట్గా ఉండాలి. ఇది మనం ఆల్రెడీ మనం ప్రైస్లో 480 పెట్టాం.
480.
2 months back వీడియోలో 480 పెట్టాం. ఈ కంపెనీ వాడితో మొత్తం మాట్లాడేసి మొత్తం 2000 పీస్ కొనేసాము. నేను ఇచ్చే ప్రైస్ అయితే షాకింగ్ అండి, 375 wholesale price.
ఓకే ఓకే, 375కే ఇచ్చేస్తున్నారు.
Wholesale price 80 లీ.
okay, ఆహా,
ఇది కూడా కంపారిజన్ చేసుకోండి, 80 లీ కౌంట్.
ఓకే, సూపర్ అండి.
అది
అండ్ డిజైన్స్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, చూస్తున్నారు కదా, అల్టిమేట్గా ఉన్నాయి.
ఇది శాంపిలేనండి, చాలా డిజైన్స్ ఉన్నాయి, కాకపోతే కొన్నే చూపిస్తున్నాను.
బట్ కొన్నే చూపిస్తున్నాం.
ఇదిగోండి, చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా బాగుంటుందండి.
ఓకే,
630 కట్ వస్తుంది. లెంత్ విషయంలో అట్లాంటి ఏమీ ఉండదండి. డ్యామేజ్ సరుకులు, సెకండ్ పీసెస్ కాదండి, ఒరిజినల్ అండి. ఇదిగోండి, ప్రతి ఒక్క దానికి ట్యాగ్ ఉంది, డిజిటల్ ప్రింట్ అనేది ఎంబ్లమ్ కూడా ఉంది, చూసుకోండి ప్రతి ఒక్క దానికి. ఈ సెకండ్స్ కాదండి, అదొకటి గమనించండి.
ఓకే,
మీకు సెకండ్స్ చిన్న మిస్టేక్స్ ఉన్నాయని రేట్లు తక్కువకి ఇస్తారు, అది కాదండి. ఇది ఫ్రెష్, దీనిలో మిస్ప్రింట్ వచ్చినా డ్యామేజ్ వచ్చినా నాది సారీ, అది
ఓకే, సూపర్ అండి. ఐటమ్ అయితే చాలా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. కంప్లీట్ అంతా కూడా హోల్సేల్ వీడియో అండి ఇదంతా కూడా. సార్ ఇప్పుడు ఎన్ని తీసుకుంటే మనకు అంతే అంటారా?
వాళ్ళ ఇష్టం అండి, వాళ్ళ ఇష్టం, చూసింగ్ వాళ్ళకే అప్పచెప్తున్నానండి.
ఓకే,
ఎందుకంటే ఇది సెట్ వైజ్గా రావట్లా, మిక్స్గా వచ్చింది.
అవును అవునవును,
మనం ఇచ్చే ప్రైస్ అల్టిమేట్ అండి, 375 రూపాయలకి 80 లెనిన్. సూరత్ కాదు కదా, మ్యానుఫ్యాక్చర్లోకి వెళ్ళినా కూడా వాళ్ళకి ఆ రేట్ రాదు.
ఉండదు. సో అందువల్ల అండ్ అలాగే మీకు ఇన్ని తీసుకుంటేనే అని కూడా లేదు, ఎందుకంటే సెట్ వైజ్ లేదు కదా.
డైరెక్ట్ చెప్పేస్తాను.
సో మీకే ఇచ్చేస్తున్నారు ఆ చాయిస్ కూడా.
సో పళ్ళు పాటు కూడా మనకి ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. విత్ బ్లౌజ్ అయితే అసలు సూపర్ ఉందండి.
ఇదిగోండి బ్లౌజ్. అట్లా అని ఒక పీస్ కోసం ఎవరు ఫోన్ చేయొద్దండి దయచేసి.
ఓకే, ఎన్నైనా తీసుకోవచ్చు అన్నారు కదా అని చెప్పేసి సింగిల్ పీస్ కాదు, ఒక 5+ అనుకుందాం, 10+ అంటారా?
ఆహా, 10 పీస్ పైనేనండి, 10 పీస్ పైనేనమ్మా.
ఓకే, 10. ఆహాహా.
10 పీస్ తీసుకోవాల్సిందే మినిమం. ఆ రేటుకి రావాలనుకుంటే 10 పీస్ తీసుకుంటేనే ఆ రేట్ వస్తుందండి.
ఓకే.
కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా అయితే బై చేసుకోండి. ఎక్కువసేపు అయితే స్టాక్ ఉండదండి. మీరు వీడియో పెట్టిన 2 నెలలకి 3 నెలలకి కొంతమంది ఫోన్లు చేస్తున్నారు, ఆ స్టాక్స్ ఉండవమ్మా. మా వీడియో రిలీజ్ అయితే ఏదైనా 2-3 రోజులు అంతే.
2-3 రోజులు దొరకడమే కష్టం అంతే, ఆ తర్వాత కష్టం అండి మీకు. ఎందుకంటే అంత బాగుంటుంది ఐటమ్, అంత స్పెషల్ ఉంటుంది, ప్రైస్ ఇంకా రీజనబుల్ కాస్ట్ ఉంటుంది.
అస్సలు ప్రైస్తో మనల్ని పోటీ పడేవాళ్ళు లేరమ్మా. నేను ఒకరితో కంపారిజన్ చేసుకోను, ప్రైస్లో మనల్ని కొట్టేవాళ్ళు లేరు, అది మాత్రం కన్ఫామ్.
ఓకే. ఓకే, ఎక్సలెంట్ అండి. ప్రతి ఐటమ్ కూడా సూపర్ ఉంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ అండి, చాలా బాగుంది. ఇది కూడా డిజిటల్ ప్రింటే సార్?
ఇది కూడా digital print, fully light weight అండి.
Digital print. ఓకే.
చాలా సింపుల్గా క్యారీ చేసుకోవచ్చు. రూపాయికి రూపాయి లాభం వస్తుంది ఈ ఐటెంలో, అదొకటి గమనించుకోండి.
Okay.
630 cut అండి, పక్కాగా చెప్తున్నాను, 630 కట్.
ఆహా.
ఇవి కూడా అన్ని సింగిల్ సింగిల్ డిజైన్స్ వస్తాయి మొత్తం.
ఓకే.
కానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే రివీల్ చేయట్లేదండి. కాస్ట్ కావాలంటే కంపల్సరీగా మమ్మల్ని కాంటాక్ట్ చేయాల్సిందే, కాంటాక్ట్ చేస్తేనే ఇస్తానండి.
కాంటాక్ట్ చేయాలి. ఫ్యాబ్రిక్ ఏంటండి?
ఫ్యాబ్రిక్ డోలా అండి.
డోలాలో. Okay.
డోలా మీద ఇదిగోండి zari border, Digital print, మొత్తం 3 రకాలుగా తయారైద్దండి ఇది వచ్చేప్పటికి.
Digital print. Okay okay. ఆహా.
ఇదిగోండి ఈ శారీలో ఫస్ట్ పార్ట్ ఇదండి. ఇట్లా తయారవటానికి ఫస్ట్ ఇదిగోండి ఇక్కడ నుంచి రన్నింగ్ మొదలవుతుంది మీకు.
ఓకే.
ఇదిగోండి ఇది ఒక చోట తయారైద్ది, ఇది ఒక చోట తయారైద్ది, క్లాత్ ఒక చోట తయారైద్ది. 3 టైమ్స్ ఆఫ్ తయారవటానికి ఇది. ఇదిగోండి పళ్ళు అవన్నీ కామన్గానే వస్తాయి, బ్లౌజ్ కూడా కామన్గానే వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తానండి. చాలా లైట్ వెయిట్ అండి ఇది ఐటమ్. మార్కెట్ మొత్తం ఒక రేట్ నడుస్తుంది. సెకండ్స్కి ఇచ్చే రేటు ఏది మిస్ప్రింట్లు డ్యామేజ్లు ఇచ్చే రేటుకి నేను ఫ్రెష్ ఇచ్చేస్తా.
ఓకే ఓకే, సూపర్ అండి.
అది ఛాలెంజింగ్ ప్రైజెస్. ఇది కూడా
నిజంగా ప్రైస్ అయితే చెప్పడం లేదు, కావాల్సిన వారు చక్కగా వాట్సాప్ చేయండి, మీకు ప్రైస్ చెప్పడం జరుగుతుంది. బట్ క్లాత్ అయితే మాత్రం చాలా స్మూత్ గా ఉన్నటువంటి ఆ ఫినిష్ అయితే ఉందండి.
చాలా డిజైన్స్ ఉన్నాయండి, నేను కవర్లు తీయలేదు, తప్పుగా అనుకోవద్దు, కొన్ని మాత్రమే రఫ్గా చూపిస్తున్నాను.
కొన్ని మాత్రమే మీకు రఫ్ గా చూపిస్తున్నారండి.
నేను ఎప్పటి నుంచో మీ దగ్గర చెప్తానే ఉంటాను, మన దగ్గర చాలా స్టాక్ ఉంటుందండి ఎప్పుడు కూడా. కాకపోతే నేను సింపుల్గా తీస్తూ ఉంటాను, అదొకటి గమనించుకోండి.
ఓకే,
మనం ఇచ్చే ప్రైస్ అండి మీకు ఒకటే మరీ మరీ చెప్తున్నానండి, డ్యామేజెస్ సెకండ్స్ ఇచ్చే రేటుకి నేను మీకు ఫ్రెష్ ఇస్తాను, అది మాత్రం కన్ఫర్మ్.
ఫ్రెష్ శారీ ఇస్తారు. ఓకే, అది షూర్ గా మీరు నమ్మేయొచ్చండి, ఎందుకనంటే ప్రీవియస్ వీడియోస్ లో కూడా మనం అదే చేస్తూనే ఉన్నాము. సో త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలండి మీరు, ఎందుకంటే స్టాక్ మీకు లిమిటెడ్ గా ఉన్నటువంటి స్టాక్ కాబట్టి త్వరగా తీసుకోవాలి. అండ్ ప్రతిదీ కూడా డిజిటల్ ప్రింట్ తో అసలు సూపర్ డిజైన్స్ అండి, చాలా చాలా బాగున్నాయి. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. అండ్ పార్టీగా ఫంక్షన్స్ కి ఏదైనా కూడా చక్కగా వేర్ చేసుకోవచ్చు.
అసలు పెట్టుబడులకైతే ఇంకా అసలు వాళ్ళు చెప్పుకోవాలి ఇక మీ ఇంట్లో పెట్టుబడి పెట్టిన చీర ఎక్కడి నుంచి వచ్చింది అనే మాట మీ ఇల్లు ఇంటిల్లి పాది చెప్పుకోవాల్సింది.
పెట్టుబడులకి కూడా ఎక్సలెంట్. ఓకే, అలా ఉంటుందన్నమాట. మీరు చేసిన ఫంక్షన్ కూడా మర్చిపోతారు, పెట్టిన చీరే గుర్తుండిపోతుందండి. అలాంటి కలెక్షన్ అన్నమాట. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఇది కూడా డోలానా సార్?
డోలా కాదమ్మా, ఇది ఫ్యాన్సీ సిల్క్.
డోలా కదా, Fancy silk.
ఇది ఛాలెంజింగ్ రేట్ అమ్మా. ఇది కూడా దీనిలో చాలా డిజైన్స్ ఉన్నాయి.
Okay
మనం టైం లేట్ అయిపోతుంది ఇప్పటికే, కస్టమర్లు వెయిట్ చేస్తున్నారు, ఏమనుకోవద్దు, ప్యాకింగ్ టైం ఈ టైము. కాకపోతే మనం ఇవ్వాలిగా, వీడియో ఇవ్వాలి కాబట్టి నేను ఇచ్చేస్తున్నాను.
ఓకే
ఇది మనం ఇచ్చే ప్రైస్ కూడా ఛాన్స్ రేటేనమ్మా. కావాల్సిన వాళ్ళైతే కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది స్క్రీన్ షాట్ తీసుకొని రేట్ ఎంత అని అడగండి కంపల్సరీగా.
ఓకే
మీరు ఊహించని రేట్లు ఇస్తానండి. అందరు ఇదే మాటలు చెబుతారు అనుకుంటారు. మా బ్రాండ్ గురించి మీ అందరికీ తెలిసిందే, ఆరాధ్య ఫ్యాషన్ అంటే ఎక్కడ ఇవ్వని రేటే మన దగ్గర ఉంటుంది. అదొక్కటి గమనించుకోండి. అందరిలాగా నేను మాట్లాడను, అదొక్కటి మాత్రం గమనించుకోండి. అది
ఓకే. సో శారీ అయితే మనకు డబుల్ షేడెడ్ తో వచ్చిందండి. పైనంతా గ్రే కలర్ తో వచ్చేసి కింద చక్కగా మనకు బ్లాక్, అంటే ఎలా అంటే ఇది పైన లైట్ నుంచి డార్క్ షేడ్ కి వచ్చేసింది అనమాట. అండ్ అలాగే బార్డర్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ తో ఉంటుంది, జరీ బార్డర్. టూ సైడ్స్ కూడా సేమ్ వస్తుందండి జరీ బార్డర్. పళ్ళు హెవీగా వచ్చినటువంటి పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకు రిచ్ గా ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుందండి. కలర్స్ చూస్తున్నారు కదా.
దీనిలో నెంబర్ ఆఫ్ డిజైన్సెస్ ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ డిజైన్సెస్ ఉన్నాయి.
ఓకే, డిజైన్స్ కూడా మనకు నంబర్ ఆఫ్ ఉన్నాయి. ఓకే,
కాకపోతే నేను మనకు వీడియోలో నేను ఒకటే డిజైన్ ఇస్తున్నానని పర్టికులర్గా స్క్రీన్ షాట్లు ఇదే అడగద్దండి దయచేసి.
నా డిజైన్స్ మారుతూ ఉంటాయి.
చాలా డిజైన్స్ ఉంటాయి, చాలా డిజైన్స్ ఉంటాయి. మేమేంటంటే ఫస్ట్ నుంచి నేను ఒకటే చెప్తాను అండి, వీడియో కోసం మా రేటింగ్స్ కోసం నేను మంచి చీర చూపిద్దాం అనేది అయితే ఎప్పుడూ ఉండదండి. మేము మామూలుగా చూపిస్తాం, వచ్చింది మా చేతికి వచ్చిందే చూపిస్తాం తప్పితే
ఒక డిజైన్ చూపిస్తారు, వచ్చింది అంతే. నిజం చెప్పాలంటే ఇంతకు మించి డిజైన్లు వేరే ఉంటాయండి, ఏదొస్తే అదే తీసుకుంటారనమాట.
అస్సలు సూపర్ అండి.
నిజంగా కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ అయితే మాత్రం లేదు, ఎందుకంటే ఇది మనకు హోల్సేల్ వీడియో చేస్తున్నాం కాబట్టి బల్క్గా కావాల్సిన వారు త్వర త్వరగా కాంటాక్ట్ చేయండి. అండ్ ప్రైస్ ఎలా అన్నారు ఇది
చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
సార్?
ఇది కూడా రివీల్ చేయట్లేదు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
చెప్పట్లేదు. ఓకే, మీరు ఆశ్చర్యపోయేలాగే ఇస్తారనమాట.
చాలా చాలా అంటే ఆశ్చర్యపోయే రేట్ అండి, కంపల్సరీ, అది మాత్రం కన్ఫామ్ అండి.
ఓకే
అది
ఓకే అండి, సో కాంటాక్ట్ చేయండి. మరొక item. And next beautiful item with beautiful pattern, మనకు పేస్టల్ కలర్ షేడ్స్ తో వచ్చినటువంటి శారీస్ అండి. చాలా బాగున్నాయి, డబుల్ కలర్ షేడ్ అనమాట శారీ అంతా కూడా. ఇది కూడా మనకు చక్కగా జరీ ప్యాటర్న్ తో అండ్ స్మూత్ అండ్ సాఫ్ట్ గా ఉన్నటువంటి మూమెంటే చూస్తున్నారు మీరు. మంచి ఫాలీ మెటీరియల్ వస్తుంది, జరీ వేవ్స్ డిజైన్ తో వచ్చినటువంటి బార్డర్ అయితే వస్తుందండి. టూ సైడ్స్ కూడా మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ అనేది మిడిల్ అంతా కూడా వస్తుంది. ఏం శారీస్ అండి ఇవి?
మాష్మెల్లోలో కొత్త డిజైన్స్ అండి.
మ్యాష్ మెలోన్ లో. ఓకే ఓకే
మాష్మెల్లోలో కొత్త డిజైన్స్ అండి. మాష్మెల్లోలో మీకు 100 కౌంట్ వచ్చింది. 100 కౌంట్ అంటే కాటన్లో కౌంట్ కాదండి, 100 యాన్ ఉంటుందండి. యాన్ అంటారు, సిల్క్ యాన్ అంటారు, 100 యాన్ అండి.
ఓకే, యార్న్. ఓకే ఓకే.
మీకు 80 యాన్ అనుకోండి, అందరూ మార్కెట్ మొత్తం రుద్దేసేది అదే 80 యాన్నే మాష్మెల్లో మంచి క్వాలిటీ అని కుమ్మేస్తారు. మీకు ఎప్పుడైనా ఒకటే చెప్తున్నానండి, క్వాలిటీ అనేది కంటితో చూడండి, చేతితో పట్టుకోండి, అంతేగాని ఫోటోల్లో చూసి ఇది బెటర్ దాన్ అని చెప్పి కన్ఫర్మేషన్ ఇవ్వద్దు. అది ఒకటే గమనించండి.
ఓకే. సో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా వన్ బై వన్ చూద్దామండి. నచ్చిన వాటిని చక్కగా కాంటాక్ట్ చేయండి. మీకు ఏదైతే శారీ నచ్చుతుందో అంటే మీరు బల్క్ తీసుకోవాలి, ఎందుకంటే హోల్సేల్ ప్రైస్ కాదు. డబుల్ షేడెడ్తో ఉంటుంది శారీ అంతా కూడా మీరు చూసినట్లయితే. సార్ ఇది కూడా ప్రైస్ చెప్పడం లేదా?
ఇది కూడా ప్రైస్ చెప్పట్లేదమ్మా.
ప్రైస్ చెప్పట్లేదండి.
అమ్మ మనం అన్ని అల్టిమేట్ రేట్లు అండి, అల్టిమేట్ రేట్లు. మన వీడియో రిలీజ్ అయిన తర్వాత ఎంతమంది ఫోన్లు చేస్తారో నాకు ఐడియా వచ్చేస్తుంది ఇప్పటికే ఒక థింకింగ్. ఎందుకంటే మనం ఇచ్చే ప్రైస్ ఎప్పుడైనా షాకింగ్.
ఎస్.
అది కొత్త ఐటమ్ వచ్చినప్పుడు మనం ఏంటంటే సమయాభావం వల్ల చాలా మందికి ఎప్పుడు చూసే చూపిస్తున్నానని చాలా మంది అడుగుతున్నారు. మన దగ్గర ఎప్పుడు ఐటమ్ ఉంటుంది, కాకపోతే ఏంటంటే మనం వీడియో తీసే టయానికి కస్టమర్లు హెవీగా ఉండటం, ఆ పార్సిల్స్ ఓపెన్ చేసి కట్ చేసి అంతా ఓపెన్గా మనం చూపించలేము. అదొకటి గమనించండి. మా గోడౌన్ నిండా కూడా పార్సిల్స్ ఉంటాయి, ఫుల్ స్టాక్ ఉంటుంది ఎప్పుడు కూడా. మనం పార్సిల్ కస్టమర్ ముందు ఓపెన్ చేయాల్సిన అవసరం ఏం లేదు.
అవును.
అల్టిమేట్గా మన ఐటమ్ ఎలా ఉంది అది కావాలి.
ఓకే, సూపర్ అండి. సో ఈ ఐటమ్ మీకు నచ్చినట్లయితే కాంటాక్ట్ చేయండి, ప్రైస్ అనేది చెప్పడం జరుగుతుంది. అండ్ మరొక ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం.
ఎంత
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ అండి. బ్లౌజ్ చాలా బాగుంది. శారీ గురించి కాదు, బ్లౌజ్ గురించి మాట్లాడుకుంటారేమో, అంత బాగుంది బ్లౌజ్ అయితే. సింపుల్ సూపర్ అండి. సీక్వెన్స్ వర్క్ వచ్చింది, జరీ ప్యాటర్న్ వచ్చింది. అండ్ బార్డర్ శారీస్ కి కూడా చూస్తున్నట్లయితే మేబీ డోలా శారీస్, డోలా కూడా కదా?
డోలా కాదమ్మా, ఫ్యాన్సీ అనమ్మా, డోలా కాదమ్మా.
ఓకే, ఫ్యాన్సీ.
డోలా ఆల్రెడీ డోలాని తగ్గించేసేసారు, అయిపోయింది. అందుకని చెప్పి డోలా కంటే బాగుండదు, ప్రీమియం క్లాత్ వచ్చింది అండి, మొత్తం ప్రీమియం క్లాతే వస్తుంది.
ఓకే.
ఇదిగోండి బ్లౌజ్ అనేది సపరేట్ ఉంటుంది. శారీ అనేది కూడా నేను మీకు చూపిస్తాను ఒకటి. ఇదిగోండి శారీ ఇట్లా వస్తుందండి. పళ్ళు అనేది ట్యాజిల్స్ ఇస్తాడండి పళ్ళుకి, సపరేట్గా పళ్ళు అంటూ ఏముండదు దీనికి. ఇదిగోండి శారీ మొత్తం, ఇదిగోండి 5.5 శారీ వస్తుంది, 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది మీకు.
ఓకే, designer wear.
డిజైనర్ వేర్ అండి. డిజైనర్ వేర్లో మీరు పళ్ళులు అవన్నీ ఎవరు అడగరండి, అది కామన్గా చెప్పేస్తున్నాను.
ఓకే, ఎలా ఇది కాస్ట్ సార్?
అది ఇది ఒక ఐటమ్. ఇది కూడా రివీల్ చేయట్లేదండి, ఇది కూడా రివీల్ చేయట్లేదు.
రివీల్ చేయడం లేదు.
చాలా రీజనబుల్ ప్రైజెస్ అమ్మా ఇవన్నీ, మనం ఇచ్చే ప్రైజెస్ చాలా రీజనబుల్ ప్రైజెస్.
ఓకే, సూపర్ అండి. కలర్స్ అయితే మంచి డార్క్ కలర్స్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక ఐటమ్ ఉందండి, అది కూడా చూద్దాం. And next beautiful item with beautiful design అండి. చాలా అసలు కలర్స్ అయితే అల్టిమేట్ అండి, ఎంత బాగున్నాయో నిజంగా. నేను ఆ ప్రీవియస్ తీసిన వాటిలో ఆ కలర్ బాగుంది అనుకున్న లోపు ఇక్కడ ఒక మంచి రేర్ కలర్ నాకు కనిపిస్తూనే ఉందండి. ఇవేమి ఫ్యాబ్రిక్ వస్తుంది సార్?
మాష్మెల్లోలో ఇందా మీకు చెప్పాను చూసారా, ఆ ఫ్యాబ్రిక్లోనే ఇది పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది.
ఓకే,
శారీ బ్లౌజ్ కంపల్సరీ ఉంటుందండి. పళ్ళు డిఫరెంట్గా ఉంటుందండి.
డిఫరెంట్గా.
ఇదిగోండి పళ్ళు డిజిటల్ పళ్ళు వస్తుంది, పళ్ళు డిజిటల్ పళ్ళు వస్తుంది.
ఓకే
వీవింగ్స్ అండి, ఇవన్నీ ప్యూర్ వీవింగ్స్ అండి. లైట్ వెయిట్ మీద ప్యూర్ వీవింగ్స్ వస్తాయి మొత్తం.
ఓకే,
అది దీనిలో కూడా లిమిటెడ్ స్టాక్ అండి. కొత్త స్టాక్ వచ్చేసింది మన దగ్గరికి. ఫాస్ట్ ఫాస్ట్గా బై చేసేసుకోండి, మీ సేల్స్ని పెంచేసుకోండి, ప్రమోషన్స్ పెంచేసుకోండి. అదొకటి గుర్తుంచుకోండి. మన షాప్ నేమ్ ఆరాధ్య ఫ్యాషన్స్, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది మన షాపు. అదొకటి గమనించండి. మనం ఇచ్చేది మొత్తం టోటల్లీ హోల్సేల్ అండి.
ఓకే, ఎక్సలెంట్ అండి. సూపర్ ఉన్నాయి శారీస్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.